Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదుషా అండి. ఇది అచ్చం షాప్లో కొన్నట్టే ఇంట్లో అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ముందుగా అయితే ఒక కప్పు వరకు maida పిండి జల్లించి తీసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అలాగే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే వీడియో షేర్ అవుతుందండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇలా maida పిండి అయితే జల్లించుకొని తీసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మరో రెండు రెండు స్పూన్ల వరకు ఆయిల్, కొంచెం వేడి వేడిగా ఉండే ఆయిల్ అయితే తీసుకోవాలి. గోరువెచ్చగా ఉండాలి ఆయిల్ అయితే. తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ముందుగా అయితే వాటర్ వేయకుండా కూడదు. ఇలా పిండిని మొత్తం ఆయిల్తో కలిసే వరకు బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఇలా కలుపుకుంటే బాదుషా అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. మనకు పిండి అయితే ఇలా చేత్తో ఇలా ముద్దగా అంటే ముద్దగా రావాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ఏదైతే మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం నార్మల్ చపాతీ పిండి అయితే ఇలా కలుపుకుంటామో ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకుందాం. అంతలోపు పాకం అయితే చేసుకుందాం, రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వరకు షుగర్, ఒక కప్పు వరకు అందులో వాటర్ వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో షుగర్ కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, షుగర్ మొత్తం కరిగి ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. పాకం అయితే మరీ మనకి లడ్డు చేస్తే వస్తుంది కదండి, అలా అలా కాకుండా నార్మల్గా కొంచెం తీగ పాకం కూడా తీగ పాకంకు తక్కువగానే రావాలి. ఇంకా ఇలా చూసుకోవాలి. చూడండి, చూద్దాం ఒకసారి, చూస్తే తెలుస్తుంది. ఇలా కొంచెం మనకు ఇలా వేలు, మనకి రెండు వేలు కొంచెం జిగురు జిగురుగా అతుకునే వరకు పాకం అయితే రావాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఇది ఉన్నవారు వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఎవరిష్టం వాళ్ళు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేయాలి. ఇప్పుడు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా జిగురు జిగురు వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అయితే లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యే వరకు మనం కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఇలా చపాతీ పీట పైన వేసుకొని బాగా నలిపినట్టు కలపాలండి. చూడండి, ఇలా రోల్ చేసుకుంటూ పిండిని ఇలా లేయర్ లేయర్గా రావాలంటే ఇలా మలుచుకుంటూ కలుపుకోవాలండి. ఇట్లా చాలాసార్లు మల ఇట్లా మడత మడతలు అయితే వేయాలి. చూడండి, ఇలా మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే పిండిని రెండుగా రెండు భాగాలుగా చేసుకొని ఒకదాన్ని ఇలా చపాతీ పీట పైన చూడండి ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా గట్టిగా రోల్ చేసుకుంటే మనకు బాదుషా అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు చేతులతో చూడండి ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజ్ అయితే అవి కొంచెం మనం వంట సోడా వేసాం కదండి, అవి కొంచెం పొంగుతాయి కాబట్టి చిన్నగానే చేసుకోవాలి. చిన్నగా చేసుకుంటే లోపల ఉన్న పిండి కూడా తొందరగా కుక్ అవుతుంది. కాబట్టి మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దనైతే ఇలా తీసుకొని రెండు అరిచేతుల మధ్యలో ఇలా గట్టిగా నలుపుకుంటూ చూడండి ఇలా రౌండ్గా వచ్చే వరకు చేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా ఇలా హోల్ వచ్చే పడే వరకు చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకొని ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే ఒక టెన్ మినిట్స్ ఐదు నిమిషాల వరకు కలప కలపకుండానే ఉండాలి, వదిలేయాలి. అలానే చూడండి, మనం లో ఫ్లేమ్లోనైతే ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ కూడా తొందరగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను తర్వాత ఒకటి వేసాను, అది ఎంత వైట్గా ఉంది. తర్వాత ముందుగా వేసిన కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా చూడండి.
అంటే మనం ఆయిల్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి వేడి చేసుకుంటే లోపల ఉన్న పిండి కూడా తొందరగా కుక్ అవుతుందండి. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మంచిగా కుక్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే లోపల పిండి ఉడకదు, మనం తినేటప్పుడు కూడా అంత పచ్చి పచ్చిగా వస్తుంది, టేస్ట్ అయితే బాగోవు. కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే వీటికి సూపర్ టేస్ట్ వస్తుందండి. అచ్చం షాప్లో కొన్న విధంగానే ఉంటాయండి. చూడండి, మనకైతే ఇలా లేయర్స్ లేయర్స్గా బాదుషా అయితే రెడీ అవుతుంది. ఇలా చూడండి, లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే వన్ సైడే వన్ సైడే కలర్ వస్తుంది. అందుకే ఇలా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇవి డైరెక్ట్గా తీసుకొని మనం ముందుగా పాకం అయితే పట్టుకున్నాం కదండి, అదైతే మరీ చల్లారకూడదు. ఒకవేళ చల్లారిందనుకోండి కొంచెం వేడి చేసుకోవాలి పాకం అయితే. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్న పాకంలోకి అయితే ఇవి తీసేసుకుందాం. చూడండి, వీటిని ఇలా రెండు వైపులా పాకంలో మునిగే వరకు ఇలా రెండు వైపులా చేసుకొని పాకం బాగా పట్టే వరకు ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. ఈ పాకం బాగా పీల్చుకుంటాయండి, చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా అనుకొని ఒక ఐదు నిమిషాలు అయితే వదిలేయండి. చూడండి, వీటికైతే పాకం అయితే బాగా పీల్చుకుంది. వీటిని మరొకసారి మనం రెండు వైపులా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు వైపులా తిప్పుకొని ప్లేట్లోకి ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన బాదుషా అయితే రెడీ అయిపోయిందండి. బాదుషా అయితే చాలా టేస్టీగా ఉందండి. అచ్చం స్వీట్ స్వీట్ షాప్లో కొన్నట్టే ఉందండి. మన ఇంట్లో అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్తోనండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చూడండి, కొంచెం లేయర్ లేయర్గా వచ్చింది. ఇప్పుడు దీనిపైన మనం బాదం కానీ పిస్తా కానీ మన ఇంట్లో ఏది ఉంటే అది బాదం, పిస్తా, కాజు ఇలా వేసుకొని తినేయచ్చు. చాలా బాగుంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ లైక్ ఇవ్వండి. అలాగే మీ ఇంట్లో మీరు మీరు తయారు చేసుకుంటే ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి.
లోపల చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ప్లీజ్ my channel subscribe చేసుకోండి. దయచేసి లైక్ అయితే చేయండి.